టీఆర్ఎస్ పార్టీ మీటింగ్లలో మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ మరియు బాల్కొండ మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిర్రు. ఈ అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు వారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. నిజానికి 10 సంవత్సరాల కాంగ్రెస్ టీఆర్ఎస్ పాలనలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు. నెరవేర్చకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి 50 రోజులు అయినా కాలేదు, వారు ఇచ్చిన హామీలను నెరవేర్చలేరు అని చెప్పి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ఇష్టం వచ్చిన లాంగ్వేజ్, మాట్లాడరాని లాంగ్వేజ్ మాట్లాడుతూ ఈరోజు విమర్శించారు. అది దానికి వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం. మాకు కూడా మాటలు వచ్చు, కానీ అలాంటి మాటలు మాట్లాడకూడదని చెప్పి మేము సంయమనంతో ఉన్నాము. ఇప్పటికైనా మా ప్రశాంత్ రెడ్డి గారైతే నియోజకవర్గంలో ఎన్నో నాసిరకం పనులు చేసి వాళ్ళు ఇచ్చినట్టు హామీలను విస్మరించి ఈరోజు అడ్డగోలు ఖర్చులు పెట్టి ఈరోజు ఎమ్మెల్యే అయిండు. అలాంటి మనిషి ముఖ్యమంత్రి పైన మాట్లాడడం సిగ్గుచేటు. ఇప్పటికైనా ప్రశాంత్ రెడ్డి గారు ఒక మినిస్టర్ చేసిర్రు, మీరు ఎలా మాట్లాడాలో ఎలా నడుచుకోవాలో తెలుసుకోవాలని కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తూ ఈరోజు ఆయన దిష్టిబొమ్మని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దహనం చేయడం జరిగింది.
జై కాంగ్రెస్.
ఏదైతే నిన్న మాజీ మంత్రివర్యులు మరి ప్రశాంత్ రెడ్డి గారు బాల్క సుమన్ గారు చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా ఇవాళ కమ్మర్పల్లి మండల కేంద్రంలో వారి యొక్క దిష్టిబొమ్మలను దహనం చేసి నిరసన తెలపడం జరిగింది. అయ్యా, మీరు చేసినటువంటి వ్యాఖ్యలు మరి అవి అన్పార్లమెంట్ వర్డ్స్ చాలా వాడినారు. మీరు పదవులు చేసినటువంటి వ్యక్తులు మరి ప్రోటోకాల్ తెలియకుండా ఇష్టం ఉన్న రీతిగా ఒక సీఎం పట్టుకొని మీరు ఆ రకమైనటువంటి అనుచిత వ్యాఖ్యలు చేశారు. కాబట్టి ఈ రోజు మేము మీ దిష్టిబొమ్మలను తగలబెట్టడం జరిగింది. గతం లోపల 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి మీరు ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చకుండా కేవలం దొంగతనాలు, దోపిడీలు చేసి, నాసిరకం పనులు చేసి, ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి దాచుకున్న దోసుకున్నటువంటి డబ్బులతోటి మొన్న గెలిచిన ప్రశాంత్ రెడ్డి నువ్వు ఏం మాట్లాడుతున్నావు? రేవంత్ రెడ్డిని పట్టుకొని అలాంటి మాటలు మాట్లాడతావా? ఆ మాటలను వెంటనే నువ్వు వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో ప్రతి అనుక్షణము నిన్ను బాల్కొండ కాన్స్టిట్యుయెన్సీలో ఎట్లా చూస్తావో చూస్తాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. మేము కాంగ్రెస్ పార్టీ గతం లోపల ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఎంతో మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఇవాళ మీరు ఎన్నో అప్పుల పాలు చేసినటువంటి ఘనత మీది, దోసుకున్నటువంటి ఘనత మీది. ఇవాళ మీరు ఎలక్షన్లో పైసలు పెట్టడానికి గతం లోపల మొట్టమొదటి మీరు ఈ బాల్కొండకు వచ్చినప్పుడు మీరు పైసలు పెట్టడానికి లేనటువంటి అన్నటువంటి మాటలు ఇవాళ మీరు ఎన్నో కోట్లు వెచ్చించి ఓటుకు 5,000 చొప్పున, 3,000 చొప్పున తెచ్చి దొంగ డబ్బుతోటి ఇవాళ గెలిచి మీరు ఇష్టమట్టు మాట్లాడతారా? తస్మాత్ జాగ్రత్త ప్రశాంత్ రెడ్డి గారు. మీరు ఇట్లాంటి వ్యాఖ్యలు మళ్ళోసారి చేసినట్టయితే మరి కాంగ్రెస్ పార్టీ ఉట్టిని చూసుకుంటా ఊరుకోదు. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల తెలంగాణ రాష్ట్రము ఎంతో ముందుకు సాగుతున్నది. మేము ఇచ్చినటువంటి ఏవైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో నెల లోపల రెండు గ్యారంటీ అమలు చేసి త్వరలోనే ఇంకా రెండు గ్యారంటీలు అమలు చేసే దిశగా రేవంత్ రెడ్డి గారి పరిపాలన కొనసాగుతున్నది. ఎంతో పేదలకు ఆదుకుంటూ ఎన్నో సంక్షేమ పథకాలు ముందు తీసుకుపోయేటువంటి ఆలోచనటువంటి మా రేవంత్ రెడ్డి గారిని మీరు అలాంటి మాటలు మాట్లాడుకోవడము మానుకోవాలని చెప్పి హెచ్చరిస్తూ మళ్ళొక్కసారి మీకు మేము రుణపడని చెప్పే రోజులు ఉన్నాయి. దయచేసి మీరు మళ్ళాంటి మాట్లాడని చెప్పి కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం!